Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే topic structure and function of skin. అంటే అసలు స్కిన్ ఒరిజినల్గా హెల్దీగా ఉంటే ఎలా ఉండాలి అనేది ఒకసారి చూద్దాం. దీన్ని ఎపిడర్మిస్ అని అంటారు. ఇది డర్మిస్ అనేది హైపోడర్మిస్. డర్మిస్ లోపల మనకి నర్వ్స్, దాని తర్వాత మజిల్స్, దాంతోపాటు సెబేషియస్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. ఈ సెబేషియస్ గ్లాండ్స్లోనే సీబమ్ అనేది సెక్రెట్ అవుతుంది. ఆ సీబమే మనం నార్మల్గా ఆయిలీ స్కిన్ ఆయిల్ అనేది కూడా అనొచ్చు. సో ఈ సీబమ్ ఇక్కడ ఈ డక్ట్ నుంచి పైకి వస్తుంది. దాంతోపాటు ప్రతిసారి ఈ కెరటినోసైట్స్ అనేవి కింద నుంచి పైకి, డెడ్ స్కిన్ లేయర్ అనేది కింద నుంచి పైకి వస్తూ ఉంటుంది. ఇది healthy skin. Next causes and risk factors. ఈ acne అనేది ఎందుకు వస్తుంది, లోపల మనకు బాడీలో ఏం ప్రాబ్లం ఉంటే వస్తుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. జెనెటిక్ ఫ్యాక్టర్స్ అంటే మదర్కి కానీ ఫాదర్కి కానీ, మీ ఇంట్లో సిస్టర్స్ ఆర్ బ్రదర్స్ ప్రైమరీ సిబ్లింగ్స్కి acne ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. Next hormonal. Hormonal అంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. ఏదైనా పీసీఓడి, పీసీఓఎస్, లేదు అని అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, లేదు అని అంటే ఇంప్రాపర్ డైట్ కంట్రోల్ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇట్లాంటివి పెరిగినప్పుడు కూడా మనకి acne అనేది వస్తుంది. Next bacterial factors. మన స్కిన్ మీద అన్ని చోట్ల, ఫేస్ మీద, హ్యాండ్స్ మీద కూడా బ్యాక్టీరియా ఉంటాయి. ఎవ్రీడే మనం ఎక్స్పోజ్ అవుతాం బయట ఎన్వైరన్మెంట్కి. కానీ మనందరికీ ఎందుకు acne రావట్లేదు అని అంటే బేసిక్గా హార్మోన్ డిస్రప్షన్ కానీ, లేదు అని అంటే స్కిన్ కేర్ సరిగ్గా చేయకపోవడం వల్ల కానీ మనం స్కిన్ బ్యారియర్ని డిస్రప్ట్ చేసుకుంటూ ఉంటాం. దానివల్ల పోర్ అనేది క్లోజ్ అయ్యి దాని లోపల బ్యాక్టీరియా ఇంకా పెరిగి మనకి acne అనేది డెవలప్ అవుతుంది. అప్పుడు pustule, cystic or nodular acne మనం చూడొచ్చు. Next improper food habits or high trans fat consumption. ఇలాంటివి అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ చిప్స్ తినడము, లేదు అని అంటే ఎక్కువ packed ultra processed or processed food తినడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్ అనేది ఎక్కువ అయ్యి దానివల్ల skin oily or sebum production ఎక్కువ అయ్యి హైపర్ కెరటనైజేషన్ అంటే dead skin cell turn over కూడా ఎక్కువ అయ్యి బ్లాక్ అయ్యి acne వస్తుంది. Next thing is high iodine. మనం నెట్ఫ్లిక్స్ చూస్తూనో, లేదు అని అంటే టీవీ చూస్తూనో, బింజ్ వాచ్ చేస్తూనో సాల్టీ పాప్కార్న్ కానీ, లేదు అని అంటే సాల్టెడ్ చిప్స్ కానీ తింటూ ఉంటాం. దీంట్లో హై అయోడిన్ కంటెంట్ ఉంటుంది. హై అయోడిన్ కంటెంట్ ఏం చేస్తుంది అని అంటే స్కిన్ని డెసికేట్ చేస్తూ ఆయిల్ ప్రొడక్షన్ని ఇంక్రీజ్ చేస్తుంది. అంటే హైడ్రేషన్ తగ్గించి ఆయిలీగా ఎక్కువ చేసేస్తుంది స్కిన్ని. సో మీరు తినే వాటిలో అయోడిన్ కంటెంట్ తక్కువ ఉండేలాగా చూసుకోండి. ఈ కాలంలో అందరూ మల్టీవైటమిన్స్ వేసుకుంటున్నారు, కానీ కొంతమందికి ఏ వైటమిన్ ఎంత క్వాంటిటీలో వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి అనేది తెలియదు. Vitamin B six and B twelve ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకుంటే హైపర్ విటమినోసిస్ అయ్యి దానివల్ల ఏమవుతుందంటే మీకు ఈ స్కిన్ మీద డ్రైనెస్ అనేది వచ్చి sebum production too much increase అయిపోయి స్కిన్ కూడా డార్క్ అయిపోతుంది. సో మీరు vitamin B six and vitamin B twelve ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నారా లేదంటే రికమెండెడ్ డైలీ అలవెన్స్లోనే కన్జ్యూమ్ చేస్తున్నారా ఒకసారి మీరు టెస్ట్ చేయించుకోండి. బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం వల్ల మీకు విటమిన్ బి ట్వెల్వ్ ఎంత ఉందో తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు తీసుకునే ఫుడ్లో కానీ లేదు అని అంటే మందుల్లో కానీ మీరు వేరియేషన్ చేయించుకోవచ్చు. Next whey protein. ఈ మధ్యకాలంలో అందరం జిమ్ వెళ్తున్నాం, అందరూ ఆ అర్గ్లాస్ బాడీ కానీ లేదంటే సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేసేవాళ్ళు, అందరూ ప్రోటీన్ షేక్స్ తాగేవాళ్ళు. బట్ ఆ ప్రోటీన్ షేక్స్ తాగడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. దాంట్లో acne ఒకటి. acne ఒకటే కాదు, ఇంకా పెద్ద ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. But today since we are discussing acne, మనం acne గురించే మాట్లాడుకుందాం. వే ప్రోటీన్ అండ్ బీసీఏఏ అంటే బ్రాంచ్ చైన్ అమైనో యాసిడ్స్. మనం మామూలుగా నేచర్ నుంచి తీసుకున్న మిల్క్లో ఫ్యాట్ ఇంకా ప్రోటీన్ అనేది ఉంటుంది. దానివల్ల మనకి ఇన్సులిన్ లైక్ హార్మోన్స్ ఏవి ట్రిగర్ అవ్వవు. కానీ వే ప్రోటీన్ అండ్ బీసీఏఏ వల్ల ఇన్సులిన్ లైక్ హార్మోన్స్ ట్రిగర్ అయ్యి ఐజీఎఫ్ వన్ ట్రిగర్ అయ్యి ఎక్కువ insulin resistance on a long రన్లో డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు వే ప్రోటీన్ కనుక తీసుకుంటుంటే, లేదు అంటే బీసీఏఎస్ తీసుకుంటుంటే, మీ ప్రోటీన్ పౌడర్లో ఇవి ఉన్నాయి అని అనుకుంటే, ఐసోలేటెడ్ వే ప్రోటీన్స్ అనేవి తీసుకుంటుంటే అవి కట్ షార్ట్ చేసుకొని న్యాచురల్ ఫార్మ్స్ ఆఫ్ ప్రోటీన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Next skin care products. మనం అందరం different different skin care videos చూస్తూ ఉంటాం, అలాగే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ గురించి చదువుతూ ఉంటాం. దాంతోపాటు స్కిన్ అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. మన స్కిన్కి ఏం కావాలి, ఎలాంటి ప్రోడక్ట్స్ వాడితే మంచిదనే నాలెడ్జ్ మనకు ఎప్పుడూ ఉండాలి. కామిడోజెనిక్ ఏజెంట్స్ అంటే స్కిన్ని క్లాగ్ చేసేవి ఆర్ పోర్స్ని బ్లాక్ చేసేవి, అండ్ పారాబెన్స్ ఎక్కువ ఉన్న ప్రోడక్ట్స్ వాడడం వల్ల కూడా acne అనేది వస్తుంది. Next caffeine and alcohol. ఎక్కువ కాఫీ కన్జ్యూమ్ చేసినా, ఎక్కువ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసినా సీబమ్ ప్రొడక్షన్ అనేది ఆల్టర్ అవుతుంది. దానివల్ల కూడా acne వస్తుంది. సో మీకు ఒకవేళ మీరు యాక్నేతో సఫర్ అవుతున్నారు, ఈ వీడియో చూస్తున్నారంటే దీంట్లో ఏ ప్రాబ్లం వల్ల మీరు సఫర్ అవుతున్నారు అనేది కూడా ఒకసారి చూసుకోండి. మీరు ఒకవేళ acne ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారంటే పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ మీకు కావాలంటే Fidicus is the answer. Why Fidicus? ఇంతమంది హోమియోపతి డాక్టర్స్ ఉండగా అంటే we have two consultations and transparency is a main key. కన్సల్టేషన్స్లో we have online consultation and in person consultation. ఆన్లైన్లో మీరు ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా ఇచ్చిన టైం స్లాట్లో కనుక మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ చేసుకోవడం వల్ల we will deliver the medicines to you. ఒకవేళ అది ఇండియా, అక్రాస్ ఇండియా అయితే త్రీ బిజినెస్ డేస్, యూఎస్ అయితే four business days. If it is apart from U S and India, it will take at least five to six business days. In person కూడా మీరు దగ్గరున్న ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ చూసి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఈ నెంబర్ మీద WhatsApp కానీ కాల్ కానీ చేసి మీ టైం స్లాట్ని బుక్ చేసుకోండి. ఫిడికస్, ఇక్కడ medicine high quality, transparency and we give a lot of attention to personal care as well. Thank you.
Fidicus Homeopathy.